వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు, ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లోలాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. చిన్నది ఉన్నట్టుండి అకస్మాత్తుగా అదృశ్యమైంది. అంతే, అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల, అతని ఆవేదనే ఈ పద్యహేళ.
రమణీ నీ పదధూళి సోకగనే గుండ్రాళ్ళైన జీవమ్ముతో కమనీయాకృతి నుంది కన్నులకు శృంగారంపు దృశ్యములే సమకూర్పన్ భవదీయ మానసపు కాసారంబునంతేలుచున్ కమలంబైన మదీయ జీవితము ఎక్కార్యంబుచే ఎండెనో, ఎక్కార్యంబుచే ఎండెనో.
రమణి, నీ పాదధూళి సోకగానే శిలలైన గండ శిలలైన జీవంతో కమనీయమైన ఆకృతి పొంది కన్నులకి శృంగార దృశ్యాల్ని సాక్షాత్కరింపచేస్తున్న తరుణంలో నీ మానస కాసారంలో కమలంలాగా తేలుతున్న నేను మాత్రం ఎందుకు ఎండిపోతున్నానో అర్థం కావడం లేదు చెలి.
అని అంటున్నాడు ఈ అజ్ఞాత కవి. ఇందులో తను చెప్పినటువంటి పోలిక చాలా గొప్పగా ఉంది. గుండ్రాళ్ళైనా ఆ పాదధూళితోటి కమనీయాకృతి పొందుతున్నాయి, కానీ నీ ప్రేమ అనేటువంటి కాసారంలో మునిగి తేలుతూ కూడా కమలం లాంటి నా జీవితం ఎందుకని ఎండిపోతుందో తెలియడం లేదు కదా అని అనడంలోనే ఆ గొప్పతనం అనేటువంటిది సాక్షాత్కరిస్తుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.